Hello pregnant ladies, welcome back to my channel SaiSha dot com. ఎప్పటిలాగానే ఈరోజు కూడా ఒక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్తో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. మీరు ఆల్రెడీ తమ్నైల్ అనేది చూస్తుంటారు కదా. సో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి మొదటి గ్రహణం అనేది ఎప్పుడు ఏర్పడబోతుంది, ఆ గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు ఎటువంటి నియమాలు పాటించాలి అనే విషయం గురించి ఈరోజు ఈ వీడియోలో అయితే డిస్కస్ చేసుకుందాం. అంతకంటే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. సో మన భారతదేశంలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అయితే మనకి నాలుగు గ్రహణాలు అనేది రాబోతున్నాయి. రెండు సూర్యగ్రహణాలు, అలాగే రెండు చంద్రగ్రహణాలు అండి. ఈ నాలుగు గ్రహణాల్లో మనకి ఒక గ్రహణం మాత్రమే మన భారతదేశంలో అయితే కనిపిస్తుంది. మిగతా మూడు గ్రహణాలు కూడా మన భారతదేశంలో అయితే కనిపించవు. అయితే మనకి మార్చి పద్నాలుగవ తారీఖున మొదటి సంపూర్ణ చంద్రగ్రహణం అనేది సంభవించబోతుంది. ఈ చంద్రగ్రహణం రో ఈ చంద్రగ్రహణం అనేది మనకు భారతదేశంలో అయితే కనిపించదు. కాబట్టి గర్భిణీ స్త్రీలు కూడా ఎటువంటి నియమాలు కూడా పాటించాల్సిన అవసరం అయితే లేదు. కానీ ఇవి ఏ ఏ దేశాల్లో కనిపిస్తాయి, మన భారతదేశంలో అయితే కనిపించదు. ఏవే దేశాల్లో కనిపిస్తాయి అంటే పసిఫిక్, అట్లాంటిక్, ఆర్కిటిక్ మహాసముద్రం, ఉత్తర దక్షిణ అమెరికా, ఆఫ్రికా, ఆస్ట్రేలియా, ఆసియా ఇటువంటి దేశాల్లో అయితే కనిపిస్తాయి. అక్కడ ఉన్న ప్రెగ్నెంట్ లేడీస్ మన ఇండియాకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ఆ సమయంలో బయటికి వెళ్లకుండా ఉంటే మంచిది. మామూలుగా ప్ర గ్రహణ సమయంలో ప్రెగ్నెంట్ లేడీస్ ఎటువంటి పనులు చేయకూడదు అని అంటూ ఉంటారు. అంటే కట్ చేయటం కానివ్వండి, బయటికి వెళ్ళటం కానివ్వండి, పడుకోనే ఉండాలి, ఆ టైంలో ఏమీ తినకూడదు, తాగకూడదు అని అయితే చెప్తూ ఉంటారు. అంత కఠినంగా అయితే చేయాల్సిన అవసరం అయితే లేదు. కాకపోతే మీరు గ్రహణం ఉన్న ఆ కొంత సమయం మాత్రం బయటికి వెళ్లకుండా, అంటే అక్కడ ఆ టైంలో గ్రహణం నుంచి ఒక బ్యాడ్ రే రేస్ అనేది వస్తూ ఉంటాయి అన్నమాట. ఆ రేస్ అనేది బిడ్డ మీద పడితే బిడ్డకి మంచిది కాదు. కాబట్టి మీరు ఆ గ్రహణ సమయంలో బయటికి వెళ్లకుండా ఉంటే చాలు. మీరు చక్కగా ఇంట్లో ఉండి కూర్చోవచ్చు, పడుకోవచ్చు, మీకు నచ్చింది చేసుకోవచ్చు, అటు ఇటు తిరగవచ్చు, మీకు నచ్చిన ఫుడ్ అనేది తినొచ్చు, ఏం కాదు. కాకపోతే మీరు బయటికి వెళ్లకుండా ఉంటే సరిపోతుంది. సో మనకైతే ఒక గ్రహణం మాత్రమే ఉంది, అది కూడా చంద్రగ్రహణం. అది సెప్టెంబర్ ఏడవ తారీఖున రాబోతుంది. నేను మళ్ళీ సెప్టెంబర్ ఏడవ తారీఖున ఆ గ్రహణ సమయంలో ఫుల్ వీడియో అనేది చేస్తాను, గర్భిణీ స్త్రీలు ఎటువంటి నియమాలు పాటించాలి అని. సో ఈ వీడియో అనేది మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.